Hello everyone, welcome to my channel Samantha vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ చూపించబోయే రెసిపీ ఏంటంటే ఆలూ ఫ్రై అండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. నేను 2 డేస్ నుంచి ఏం వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే శామ్కి చాలా ఫీవర్ వచ్చింది. 3 డేస్ నుంచి తను అసలు చాలా డల్ అయిపోయి ఫీవర్ వల్ల చాలా సిక్ అయిపోయిందనమాట. సో అందుకనే నేను వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. నిన్న మాత్రం కొంచెం కోఆపరేట్ చేసింది, పర్లేదు అనిపించింది కాబట్టి తనతో చిన్న షార్ట్ వీడియో పెట్టాను. ఇవాళ మాత్రం పర్లేదు బాగుంది తను, అందుకనే నేను ఇవాళ వంట వీడియో పెడదామనేసి ఇలా ఫ్రై సింపుల్ వీడియో పెట్టాలనుకున్నాను. చాలా ఈజీ అండి. ఆయిల్ వేసుకున్నాను పెనం మీద వేసుకొని ఆవాలు, ఇంకా ఇందులోనే వెల్లుల్లి ఫ్రై అయ్యాక అందులోనే ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోనే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఆలు పీసెస్ సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట, మరి పెద్ద సైజ్ కాకుండా, ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి. నేను ఆలూని కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసాను అనమాట. సాల్ట్ వాటర్లో ఉంటే నార్మల్గా అయితే ఆలు బ్లాక్ అయిపోతుంది పక్కకు పెడితే. అలా కాకుండా వాటర్లో, సాల్ట్ వాటర్లో వేసామనుకోండి మనము, ఆలు మంచిగా ఉంటుంది, కలర్ అనేది చేంజ్ అవ్వదన్నమాట. సో అందుకని ఇప్పుడు ఇందులోనే నేను చూసి పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట, ఎందుకంటే ఆలు ముక్కలకి కరెక్ట్గా పడుతుంది. తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యేటప్పుడు వేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్రైకి కరెక్ట్గా సరిపోతుంది సాల్ట్. ఇది తిప్పేసుకున్నాను, ఎందుకంటే అడుగంటకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే ఆలు అంతా ఉడకాలి కాబట్టి. ఫైనల్గా నేను తెల్లగడ్డ కారం తీసుకున్నానండి. తెల్లగడ్డ కారం ఎలా తీసుకున్నానంటే వెల్లుల్లి ఇంకా సాల్ట్, ఎండుమిర్చి, దాంతోపాటు కొబ్బరి పొడి కూడా తీసుకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది కొబ్బరి పొడి వేస్తే. ఫైనల్గా అయిపోయిందండి. చివర్లో మనము కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. దీంట్లోకి రసం అయినా కానీ పప్పు అయినా కానీ చాలా బాగుంటుంది. మీకు కానీ నేను చేసిన విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Samantha vlogs. Thank you for watching. ఫైనల్గా నేను కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకున్నాను. అంతే అండి. చాలామంది చాలా స్టైళ్ళలో చేస్తారు, నేనైతే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేస్తాను అనమాట. వేరే వేరేగా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఉంటే ధనియా పౌడర్ కానీ కొంచెం చిటికెడు గరం మసాలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేను ఇందులో పచ్చిమిర్చి కూడా తీసుకోలేదు, ఎందుకంటే మనం తెల్లగడ్డ కారం తీసుకుంటున్నాం కాబట్టి మెయిన్గా.
ఫ్రై ఫ్లేవర్ చాలా బాగుంటుంది.